ఒక అడవి మధ్యలో రాత్రి నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ జంతువుల కేకలు వినిపిస్తున్నాయి. వేలాది చెట్ల మధ్య దాగిన ఒక చిన్న గిరిజన గ్రామం. సరిగ్గా అక్కడే జన్మించాడు Madvi Hidma. అతని పుట్టుకతోనే అడవుల మట్టి వాసన అతని శ్వాసలో కలిసిపోయింది. ఈరోజు దేశ భద్రతా దళాలకు సవాలుగా నిలిచిన పేరు అదే, Madvi Hidma. హిడ్మా మావోయిస్టుల ఓ భయంకరమైనటువంటి నాయకుడు అని చెప్తూ ఉంటారు. అతను MPLGA battalion 1ను నడిపిస్తూ ఉంటాడు. ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు ఎక్కడ దాడులు చేస్తే అక్కడ ఎక్కువగా హిడ్మానే ముందుంటాడు అని చెప్పి అక్కడి టాక్. అతనిపై ఛత్తీస్గఢ్ ప్రభుత్వం గతంలోనే 25 లక్షల రూపాయలు, ఇతర రాష్ట్రాలు కూడా 20 లక్షల రూపాయలు బహుమతిగా పెట్టాయి. హిడ్మా మాత్రం చాలా వ్యక్తిగతంగా సీక్రెసీ మెయింటైన్ చేస్తూ ఉంటాడు, లో ప్రొఫైల్లో ఉంటాడు, ఎక్కడ ఉంటాడో ఎవరికి తెలియదు. అతని ఫోటోలు కూడా చాలా చాలా తక్కువే, ఒక్కటే మీడియా ముందు వస్తూ ఉంది. అతని వయసు మాత్రం 35 నుంచి 45 సంవత్సరాల మధ్య ఉంటుందని చెప్తున్నారు. సన్నగా ఉంటాడట. సో AK-47 రైఫిల్తోనే ఉంటాడట. అతను స్థానిక గిరిజన గ్రామం పువెర్టి అనేది ఒకటి ఉంది అక్కడ, అందులో జన్మించాడని చెప్పి చెప్తున్నారు. అసలు పేరు మండవి లేదా మాడ్వి అని కొన్ని డాక్యుమెంట్లతో అయితే పేర్కొనబడి ఉంది. సో కొన్ని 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 స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా ఉన్నాయి, బట్ బేసిక్గా మండవి లేదా మాడ్వి అని చెప్పి అతను ఫేమస్ అని చెప్పి చెప్తున్నారు అక్కడ. కానీ అక్కడ ఉన్న పోలీసులు అతను కేవలం హిడ్మా అని మాత్రమే పిలుస్తూ ఉంటారు. సో బేసిక్గా హిడ్మా జన్మించింది మాత్రం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బస్తర్ జిల్లాలోని సుక్మా అడవుల్లోనే. అతని బాల్యం, పేదరికం, ప్రభుత్వం వారు వహించినటువంటి నిర్లక్ష్యము గిరిజన హక్కుల పోరాటాలతోనే నిండిపోయిందట. సో స్కూల్కి వెళ్ళే అవకాశం కూడా ఆ గిరిజన గ్రామాల్లో తక్కువే. కానీ ఆలోచనలు మాత్రం అతనివి చాలా చాలా పెద్దవిగా ఉండేవి అప్పటి నుంచే. చిన్నప్పటి నుంచే ఒక ప్రశ్న అతని మనసులో పదిలంగా ఉండేదట. అదేంటంటే, మన భూమి మందే కదా, మరి ఇతరులు ఎందుకు లాక్కుంటున్నారు, తీసుకుంటున్నారు, ఇంత ఆధిపత్యం చెలాయిస్తున్నారు అని. ఆ ప్రశ్న తర్వాతే అతనిని ప్రతిఘటన దిశగా నడిపించింది. తన టీనేజ్ వయసులోనే హిడ్మా మావోయిస్టు సంస్థ CPIలో చేరిపోయాడు. అతని ధైర్యం, వ్యూహం, స్థానిక భాషల పట్ల ఉన్నటువంటి అవగాహన అతన్ని త్వరగా ఎక్కువ ప్రమోట్ అయ్యేలా చేసింది ఆ దళంలో. సో అతను చేరింది పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ, అంటే PLGAలోని ఒక బెటాలియన్ 1. సో కొద్ది రోజుల్లోనే అతను ఆ దళంలో ప్రధాన నాయకుడయ్యాడు. చురుగ్గా ఉన్నాడు. అడవుల్లోకెల్లా గెరిల్లా యుద్ధ పద్ధతులు, భూగర్భ బంకర్లు ఏవైతే ఉంటాయో అవి, బాంబుల తయారీ, ఇవన్నీ కూడా వీటిల్లో ప్రత్యేక శిక్షణ పొందాడు. వెంటనే నిష్ణాతుడిగా తయారైపోయాడు. ఇవి అతని స్పెషాలిటీస్ అని చెప్తున్నారు. భద్రతా దళాలు అతన్ని మాత్రం అడవుల భూతం అని చెప్పి పిలవడం ప్రారంభించాయంట. So 2000 devil of the forest అని. సో 2010లో డాంటేవాడలో జరిగినటువంటి ఒక ఘోరమైనటువంటి దాడిలో అతను వెలుగులోకి వచ్చాడు. అప్పట్లో 76 మంది CRPF జవాన్లు మృతి చెందారు. సో ఆ దాడి వెనుక ఉన్నటువంటి మొత్తం మాస్టర్ మైండ్ హిడ్మానే. ఒకేసారి 76 మంది CRPF జవాన్లని లేపేయడం అంటే మామూలు విషయం కాదు. 2013లో జిరంలోయ దాడి మాత్రం దేశాన్ని కుదిపేసింది. అప్పట్లో మనం వినే ఉంటాం. కాంగ్రెస్ నేతలు మరణించిన ఆ సంఘటనతో హిడ్మా పేరు దేశవ్యాప్తంగా కూడా వినిపించింది. ఆ రోజు నుంచి అతను కేవలం ఒక కమాండర్ మాత్రమే కాదు, మావోయిస్టు ఉద్యమానికి ఒక ప్రబలమైనటువంటి నాయకుడుగా ఎదిగాడు అని చెప్పి పోలీస్ వర్గాలు చెప్తున్నాయి. భారత భద్రతా సంస్థలు కూడా అతని కోసం అప్పటి నుంచి 1 కోటి రూపాయల బహుమతిని ప్రకటించాయి. అయినా సరే హిడ్మా ఇప్పటి వరకు కూడా పట్టుబడలేదు. 2021లో బీజాపూర్లో జరిగిన ఘోర ఎన్కౌంటర్లో 22 మంది పోలీస్ జవాన్లు మరణించారు. ఆ దాడికి కూడా స్ట్రాటజీ వేసింది హిడ్మానే అని చెప్పి ఎన్ఐఏ రిపోర్ట్లు కన్ఫర్మ్ కూడా చేశాయి. అప్పట్లో అతని దళాలు క్షణాల్లోనే దాడి చేసి వెంటనే మాయమైపోతాయి. క్షణాల్లోనే అడవుల్లో కలిసిపోతూ ఉంటాయి. భద్రతా దళాలకు అతను ఇంకా ఇప్పటికీ కూడా ఒక మిస్టరీగానే మిగిలిపోయాడు. 2025లో అంటే సరిగ్గా ఈ సంవత్సరంలో సిపిఐ మావోయిస్ట్లో చాలా పెద్ద మార్పు చోటు చేసుకుంది. ఇవన్నీ కూడా మనం వివిధ రకాలైనటువంటి మీడియా మాధ్యమాల ద్వారా చూస్తూనే ఉన్నాం. హిడ్మా ఇక పిఎల్జీఏ కమాండర్ మాత్రమే కాదు, ఇప్పుడు దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ DKSZC అనేటటువంటి ఒక సంస్థ ఉంది. దాని కార్యదర్శిగా కూడా ఉన్నాడని చెప్పి చెప్తున్నారు. అంటే మధ్య భారతదేశంలోని మొత్తం మావోయిస్టు కార్యకలాపాలన్నీ కూడా అతనే మానిటర్ చేస్తూ ఉన్నాడట. టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్ ఒకటి ఇచ్చింది. దాని ప్రకారం ఏంటంటే హిడ్మా ఇప్పుడు తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు అడవుల్లోనే తలదాచుకున్నాడని, భద్రతా దళాలు ఆ ప్రాంతంలో Operation Samadhan Prahar పేరుతో కొన్ని చాలా అతని టార్గెట్గా ఆపరేషన్లు ప్రారంభించాయని చెప్తున్నాయి. సో 2024లో జరిగిన సిఆర్పిఎఫ్ క్యాంపు దాడి కేసులో ఎన్ఐఏ 17 మందిని అరెస్ట్ చేసింది. దీని వెనక స్ట్రాటజీ మాత్రం హిడ్మానే రూపొందించినట్లుగా ఆధారాలు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. మరోవైపు సిపిఐ మావోయిస్టు పాత నేతలు మరణించిపోవడంతో సంస్థలో ఇప్పుడు లీడర్షిప్ అనేది 13 మందికే పరిమితమైందట. ఆ 13 మందిలో అత్యంత ప్రతిభావంతుడు, నమ్మకస్తుడు, నిర్ణయాత్మకుడైన వ్యక్తి Madvi Hidma అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. హిడ్మా మాటల్లో ఎప్పుడు కూడా ఒక క్లియర్ కట్ అప్రోచ్ ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఏంటంటే అడవులు, భూములు, వనరులు గిరిజనులవే, వారికే సొంతం. అతని దృష్టిలో ప్రభుత్వం, కంపెనీలు గిరిజన భూములను ఆక్రమిస్తున్నాయి అనేటటువంటి నమ్మకం ఉంది అతనికి. అందుకే ఆయుధాలతో పోరాటం తప్ప న్యాయం ఇంకా ఎంతమాత్రం సాధ్యం కాదని భావించాడు. కానీ అదే సిద్ధాంతం అతన్ని రక్తపాతం దిశగా నడిపించింది. వేలాది మంది జవాన్లు, నిరపరాధులు ఆ హింసలో ప్రాణాలను కోల్పోయారు. కొంతమంది అయితే అతన్ని ప్రజల కోసం పోరాడే వీరుడుగా అక్కడి ప్రజలు చూస్తూ ఉంటారు. కానీ మరికొందరు మాత్రం అతను రక్తంతో రాసిన ప్రమాదంగా అభివర్ణిస్తూ ఉంటారు. భారత ప్రభుత్వం మాత్రం 2026 మార్చి నాటికి మావోయిస్ట్ నెట్వర్క్ను ఒకవైపు పూర్తిగా నిర్మూలించాలనే లక్ష్యంతో ముందుకెళ్తోంది. కానీ ఈ Madvi Hidma ఇంకా అడవుల్లోనే చాలా చురుగ్గా ఉన్నాడు అని చెప్పి అటువైపు నుంచి వినిపిస్తోందని సమాచారం అందుతోంది. అడవుల్లో ఎక్కడో గాలి తాకినప్పుడు అతని అడుగుల చప్పుళ్ళు ఇంకా వినిపిస్తూనే ఉంటాయి అని చెప్తారు. ఇది కేవలం ఒక మనిషి యుద్ధం మాత్రమే కాదు, ఇది ఒక చారిత్రాత్మక యుద్ధం అని చెప్పి చెప్తూ ఉంటారు. అడవుల నిశ్శబ్దంలో ఇంకా ఈ యుద్ధం మాత్రం మార్మోగుతూనే ఉంది అని చెప్తున్నారు. ఇంకా హిడ్మా కథ ముగియలేదు, ముగిసిపోదు అని చెప్పి కొన్ని వర్గాలు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మరి చూద్దాం అటువైపు గవర్నమెంట్ వర్సెస్ హిడ్మా ఏం జరగబోతోంది అనేది. 2026 మార్చి అనేది టార్గెట్గా పెట్టుకుని గవర్నమెంట్ అయితే ముందుకెళ్తోంది, రకరకాల ఆపరేషన్లు చేపడుతోంది. మరి హిడ్మా అనేది లొంగుతాడా, ఏం జరగబోతోంది? Let's wait and watch.